Hi friends, welcome to T F C Media Planet Leaf. అంతులేని వింతలు, అంతు చిక్కని రహస్యాలు ఎన్నెన్నో మన చుట్టూ, మన ప్రపంచంలో, మన విశ్వంలో జరుగుతుంటాయి. వాటిలో మానవాళికి తెలిసినవి కేవలం గోరంతైతే తెలియాల్సినవి కొండంత ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఇక మనలాంటి సామాన్య వ్యక్తులకైతే తెలిసింది మరీ తక్కువని చెప్పవచ్చు. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా జరిగే వింతలు, విశేషాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న వారి కోసం world's top five unknown and mind blowing ఫ్యాక్ట్స్ను మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. ఆ విధంగా ఇప్పుడు కూడా మరో టాప్ ఫ్యాక్ట్స్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మరి ఆ విషయాలు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నంబర్ ఫైవ్, సంగీత సాధనాలలో గిటార్కి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ప్రపంచవ్యాప్తంగా గిటార్లను కొనేవారు, దానిపై తర్ఫీదు పొందిన వారు చాలామందే ఉన్నారు. అయితే గిటార్లను తయారు చేసే ఫెండర్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీ వారు కొన్నేళ్ల క్రితం ఆ సంగీత వాయిద్యాన్ని ఎంతమంది కొంటున్నారు, ఎంతమంది దాన్ని రెగ్యులర్గా వాడుతున్నారనే విషయంపై అధ్యయనం చేయగా ఆశ్చర్యపోయే వివరాలు బయటపడ్డాయి. అదేమిటంటే, ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా గిటార్లను కొన్న వ్యక్తులలో దాదాపు తొంభై శాతం మంది వాటిని కేవలం కొన్ని నెలలో లేక ఒక సంవత్సరమో వాడిన తరువాత దానిని ఇంట్లో ఓ అలంకరణ వస్తువుగా మార్చేస్తున్నారని తేలింది. కానీ తక్కిన పది శాతం మంది గిటార్పై నిత్యం ప్రాక్టీస్ చేయడంతో పాటు తమ జీవిత కాలంలో దాదాపు పదివేల డాలర్ల వరకు కొత్త కొత్త గిటార్లను కొనడానికి, వాటిని బాగు చేయించుకోవడానికి వెచ్చిస్తున్నారని తేలింది. నంబర్ ఫోర్, ఓ కంపెనీ అభివృద్ధి చెందాలంటే అందులో పనిచేసే ఉద్యోగులు బాగా పనిచేసినప్పుడే అది సాధ్యమవుతుందని నిపుణులు చెబుతుంటారు. ఈ సూత్రానుసారం ఉద్యోగుల నుంచి మెరుగైన పనితనాన్ని పొందడానికి రెండు వేల పంతొమ్మిదిలో జపాన్లోని మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ సంస్థ అధిపతులు ఓ ఉపాయాన్ని ఆలోచించి దానిని అమలులోకి తీసుకువచ్చారు. దాని ప్రకారం జపాన్ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సంస్థలో పనిచేస్తున్న అన్ని రకాల ఉద్యోగులకు వారానికి కేవలం నాలుగు రోజులే వర్కింగ్ డేస్ పెట్టి శుక్ర, శని, ఆదివారాలు సెలవులు ప్రకటించారు. దాంతో ఆ సంవత్సరం జపాన్ మైక్రోసాఫ్ట్ సంస్థ అంతకు ముందు ఏడాది కంటే నలభై శాతం వృద్ధిని సాధించిందని ఆ కంపెనీ యాజమాన్యం ప్రకటించింది. నంబర్ త్రీ, ఈ భూమిపై ఎంతో మేధస్సు కలిగిన జీవి కేవలం మనిషి మాత్రమే. ఆ మేధస్సు సహాయంతో ఆది కాలం నుంచి నేటి వరకు ఎన్నో అద్భుతాలను సృష్టిస్తూ వస్తున్నాడు. అటువంటి వాటిలో కొన్ని కట్టడాలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని కట్టడాలు ప్రకృతిపై ఆధారపడి మన కళ్ల ముందు అద్భుతాన్ని ఆవిష్కరించేలా చేస్తాయి. అటువంటి వాటిలో ఒకటి అమెరికాలోని అరిజోనాలో గల యాంథమ్ వెటరన్స్ మెమోరియల్ అనే భవనంలో ఉంది. దాన్ని అమెరికా కోసం ప్రాణాలు విడిచిన త్రివిధ దళాల అమరవీరుల కోసం నిర్మించారు.
ఆ మెమోరియల్ భవనంలో అమరవీరుల కోసం కొన్ని స్థూపాలు ఒక క్రమ పద్ధతిలో కట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీన ఆ దేశం అమరవీరుల దినోత్సవంగా జరుపుతుంది. ఆ రోజు అంటే పదకొండవ నెల పదకొండవ రోజుని రిప్రజెంట్ చేసేలా సరిగ్గా ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఆ స్థూపాల మధ్యలో అమర్చిన అద్దాల మధ్యలోంచి సూర్యకిరణాలు ప్రసరించగానే ఆ దేశపు చిహ్నంగా చెప్పబడే the great seal రూపం భూమిపై పడుతుంది. దాన్ని చూసిన వారు అది మానవ నిర్మిత అద్భుతాలలో ఓ అద్భుతమని, అమరవీరులకు ఇచ్చే సరైన గౌరవమని కొనియాడతారు. నంబర్ టూ, ఈ భూమిపై మనిషి ఎన్ని అద్భుతాలు చేశాడో, పుడమికి ఎంత మంచి చేశాడో అనే విషయాలు మనలో చాలామందికి పెద్దగా తెలియవు గాని దీని నాశనానికి మాత్రం ఎంతగా పాటుపడ్డాడో స్పష్టంగా తెలుసనే చెప్పాలి. తన స్వార్థ అవసరాల కోసం కాలుష్యాన్ని పెంచి పోషించి ప్రకృతిని మొత్తం నాశనం చేస్తున్నాడు. దాంతో భూమిపై వచ్చే అనూహ్య పరిణామాల వల్ల మనిషితో పాటు సకల జీవరాశి నాశనమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే కాలుష్యం పేరు వినబడగానే పెద్ద పెద్ద పరిశ్రమలు, ప్లాస్టిక్ వాడకం వంటివి ముందుగా గుర్తుకు వస్తాయి. కానీ వాటికంటే ఎక్కువగా మనుషులు తాగిపడేసే సిగరెట్ పీకల వల్ల పెను కాలుష్యం ఏర్పడుతుందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. వాటి ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఏకంగా four point five trillion cigarette పీకలు భూమిలో కలుస్తున్నాయని, దానివల్ల భూమి విపరీతమైన కాలుష్యానికి గురవుతోందని తెలుస్తోంది. నంబర్ వన్, భూమిపై మనిషి ఎన్ని దారుణాలు చేసినా, ఈ పుడమి నాశనానికి ఎంత ప్రయత్నించినా ఇప్పటికీ ప్రకృతి కొన్ని అద్భుతాలను మన ముందు ఉంచుతూనే ఉంది. అటువంటి వాటిలో ఉత్కియాగ్విక్ అనే చిన్న ఊరు కూడా ఉంది. ఉత్తర అమెరికా ఖండంలో ఉన్న అలాస్కా అనే యుఎస్ రాష్ట్రం అందమైన ప్రకృతికి, గడ్డగట్టించే మంచు ప్రాంతాలకు ఎంతో ప్రాముఖ్యత చెందింది. ఆ రాష్ట్రంలో ఉండే ఈ ఉత్కియాగ్విక్ అనే చిన్న ఊరు ఓ అద్భుతానికి వేదికగా మారింది. సాధారణంగా ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు సూర్యుడు అస్తమిస్తే తిరిగి పన్నెండు గంటల తరువాత అంటే తెల్లవారుజామున ఐదున్నర ప్రాంతంలో మళ్లీ ఉదయిస్తాడు. కానీ ఆ నగరంలో మాత్రం ప్రతి సంవత్సరం నవంబర్ పద్దెనిమిదిన సూర్యుడు అస్తమిస్తే తిరిగి జనవరి ఇరవై మూడవ తేదీన మాత్రమే ఉదయిస్తాడని నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే ఆ సమయంలో భూమి సూర్యుడికి కాస్త దూరంగా జరగడం వల్ల సరిగ్గా ఉత్కియాగ్విక్ ప్రాంతంపై సూర్యకిరణాలు పడవని, దానివల్ల దాదాపు అరవై ఆరు రోజుల పాటు ఆ నగరం పూర్తిగా చీకట్లలోకి వెళ్ళిపోతుందని నిపుణులు చెబుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.